నిక్ నేమ్ ఏం పిలుస్తావు అది చెప్పు ఫస్ట్. ఇప్పుడు చెప్పట్లేదు, ఇప్పుడు అయిపోయింది మాట.
నిక్ నేమ్ ఏం అడుగు, ఏం చెప్తావు అని అడుగుతాను. ఆలోచిస్తుంది ఇప్పుడు.
నాకు వినిపిస్తలేదను, గట్టిగా చెప్పమను.
అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇది మా ఫ్యామిలీ. అయితే మా ఫ్యామిలీలో నుంచి ఒకరు బావ కూతురు మ్యారేజ్ అయింది మొన్న. ఆ మ్యారేజ్లో మేము చేసిన సందడి కానీ మా దగ్గర చేసిన ప్రోగ్రామ్స్ కొంచెం కొంచెం చూపిస్తాను. ఇందులో ఏంటంటే పెళ్లి కొడుకు చెప్పులు దాచిపెడతారు కదా, ఇది మన దగ్గర పాత పద్ధతి ఎప్పటి నుంచో వస్తుంది. మరదళ్ళ వరుస అయిన వాళ్ళు దాచిపెట్టి ఆట పట్టిస్తుంటారు కదా. ఇట్లాంటి దగ్గర నుంచి ఇంకా మా దగ్గర బోనాలు చేస్తామన్నమాట. అంటే ఒక్కొక్కరి దగ్గర, అందరి దగ్గర బోనాలు ఉండవు. మా దగ్గర మా అమ్మ వాళ్ళకి బోనాలు లేవు, అంటే మా దగ్గర ఉన్నాయి. అట్లా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటాయి కదా.
కులమూల కొలిచీతిమమ్మ కులదేవతవని నిన్ను మేము కులమూల కొలిచీతిమమ్మ ఓ గౌరి నిన్ను వేడెదాను కన్యాకుమారి నీవు.
మామూలుగా జీలకర్ర బెల్లం పెడితేనే పెళ్ళైనట్టు అంటారు కదా, అది నాకైతే మెయిన్ ప్రోగ్రామ్ లాగా అనిపిస్తుంది. మేము అది కూడా చేసినాం అనమాట. జీలకర్ర బెల్లం దంచడం దగ్గర నుంచి అబ్బాయి ఎదుర్కోలు అయిన తర్వాత అబ్బాయిని తీసుకొస్తాం కదా ఇంటికి. అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు చిన్న చిన్న డ్యాన్సులు చేయడము, ఇంకా మరదళ్ళు బావ దగ్గర డ్యాన్స్ చేయడము, ఇట్లాంటి అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఇప్పుడు మన వీడియోలో మీరు చూడొచ్చు. ఇక్కడ షెల్ఫ్లో చూస్తున్నారు కదా, గాడి పొయ్యిలని చేస్తారనమాట మట్టితోని. వీటిపైన రెండు రెండు పొయ్యిలు చేసినాం కదా, రెండు కుండలు పెడతారు, వాటిపైన రెండు బ్లౌజ్ పీసులు పెడతారు. ఇంకా పందిరి కొమ్మ కింద అంబలి కాసి పెడతారు, అది దానం ఇస్తారనమాట, అంబలి తీసుకొని వెళ్తారు. ఇంకా ఇక్కడ ప్రస్తాయం కోసము చూస్తున్నారు కదా, అంత డెకరేట్ చేస్తున్నారు. ఇక మీలో ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎంతమంది ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తారో మాకు కామెంట్ చేయండి.
ఇక పెళ్ళికి ప్రాక్టీస్ చేస్తున్నారు కూడా, ఇది కూడా ఒకటి వేసుకోవచ్చు అన్న. షార్ట్స్లోనేమో రాదు ఎక్కువ మంది, కాకపోతే షార్ట్ తీయాలంటే ఇట్లా తీయాలి. మరి నేను బట్టలు వస్తున్నాయా? మరి నేను
ఆపేస్తారా?
కాకపోతే ఆ సాంగ్స్ ఏ మాటలు పెట్టొద్దు. మరి నేను ఇట్లా తీసిన వీడియో
ఈమె ప్రస్తుతానికి పోయి వస్తుంది. నేను సగం పోతా. ఫస్ట్ వినిత వెళ్తుంది, తర్వాత బన్నీ వెళ్తుంది, తర్వాత నువ్వు వెళ్ళి కొంచెం పోయిన తర్వాత ఒకవేళ నువ్వు వెళ్ళే టైంకి నాది కూడా అయిపోతే నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను. వీళ్ళందరూ తర్వాత ఫంక్షన్కి.
లాగా కాదు, జర చూపి మొహాలు. ఏ సోని ముఖం వచ్చి
ముఖికి సుందరాంగికి ఇప్పుడే వర్ణించరే మన
నువ్వే పాడుతున్నావు, నేను
నువ్వే పాడు.
ఇప్పుడే మర్చిపోయాను.
మళ్ళీ అది కాదంటావు కానీ.
రవల పథకం తెచ్చినది రవణికి.
ఇక్కడ ఫస్ట్ డే పెళ్లి కూతురు చేసిన రోజు పీటల మీద చేసి చూస్తున్నారు కదా, మినప్పిండితో అప్పడాలు చేస్తారు, ఇంకా సేగోలు చేస్తారు, ఇంకా గోధుమ పిండితోనేమో షాంగులు చేస్తారు. షాంగులు అంటే సేమియా అనమాట. అప్పుడు పాతకాలంలో సేమియా అని ఏం లేదు, ఆ షాంగులే చేసి ఆ కొత్త పెళ్లి కొడుకుకు స్వీట్ చేసి పెడుతుండే ఆ షాంగులతోనమాట.
ಮುಡಿಸಲ ಮೂಗುತಿ ವಂಕಿನಿತೆ ಮುಡಿಸಣ್ಣ ಮೂಗುತಿ ಬನ್ನಿರೆ ಹರ ನಮ್ಮ ಗುರವಿಗೆ ಮಗಳೇ ಸುಪ್ರಿಯಾಗ ಎಣ್ಣೆ ಹಚ್ಚ ಬನ್ನಿರೆ ಸಸಿ ಬಂದೆ ಹರ ಹರ ನಮ ಶಿವಗೆ ನೈಯಣ್ಣಿ.
ఈ చిన్న కుండలు ఎన్ని కావాలి, పెద్ద ఎన్ని కావాలి?
చిన్నవి రెండు.
చిన్నవి రెండు.
కుమరలను పెళ్లి కుండలు అంటే వాళ్ళే ఇస్తారు.
అట్లనా?
కొంతమంది తెలియదేమో ఇప్పుడు.
కంకణం కట్టాలి, బొట్లు పెట్టి సున్నం రుద్ది, కుండకు సున్నం రుద్ది,
బొట్లు పెట్టి?
బొట్లు పెట్టి కంకణం కట్టాలి. 5 బొట్లు పెట్టాలి. పసుపు 3, కుంకుమ 2.
ఫస్ట్ రోజు చేసిరు కదా పెళ్లి పిల్లని చేసిన రోజు.
కుండలల్లా కూరాడి నెరాడి కుండలల్లా చేదలు వేయాలి, షాంగులు, అప్పడం శనగం.
పొయ్యిలు కిందికి.
ఇది జాకెట్ బట్టలు గీడు ఉన్నాయి, తీసుకో.
పెట్టినాక.
అంటే ఇట్లాంటి ఆచారాలు ఉన్నాయనుకోండి మన దగ్గర ముందు నుంచి, వీటిని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా చూపించి ఫాలో కావాలని చెప్పాలన్నమాట. అంటే మా ఇంట్లో ఉన్నాయి పద్ధతులు కాబట్టి మేము నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫాలో అవుతాము.
అందరికి పెట్టు, అందరికి బొట్టు పెట్టమ్మా.
దంచాలే ఇది జీలకర్ర బెల్లం. రేపు తల మీద పెట్టాలి అమ్మాయికి, అబ్బాయి పెట్టాలి మనం కాదు.
పూలు పెట్టు అట్లా. పూలు పెట్టు, చుట్టూ చుట్టూ దగ్గర పెట్టు.
ఒక నాలుగు
జీలకర్ర బెల్లం ఏం పాట పాడతారు?
ఇప్పటిదాకా ఎవరు అంత మంచి దంచరు.
అత్తమ్మ చింత జీలకర్ర బెల్లం కింద బెల్లం.
దంచ.
పాటలు రావన్నా నేను దంచుతా, మీరు వాడాలి అంతే పాట. పాటలు పాడండి. జీలకర్ర బెల్లం ఇంకేం పాట పాడతారు? పాట సృష్టించండి పాట ఏదన్నా జీలకర్ర అని వచ్చేటట్టు పాడండి. బెల్లం
అబ్బాయి అమ్మాయికి జీలకర్ర బెల్లం కుడుకలో పెట్టాలి.
చెప్పు.
ఫస్ట్ కుడకలు పెట్టి రేపు ఆకులు పెట్టాలా?
పెళ్లి రోజు, పెళ్లి రోజు.
ఇది ఫస్ట్ మనం మామూలుగా ఆకు మీద పెట్టి ఆకుని తల మీద పెడతారు కదా, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కుడుకల పెట్టాలి. సరే,
కారిపోగల జాగా డ్రెస్సుల మీద వేసుకోవాలి.
కవర్లో కవర్ పెట్టాలి.
ఇది ఇట్లా పెట్టేయాలి.
కవర్.
బయట పడైపో నాన్న.
ఎక్కడ పెట్టాలి?
ఆ కవర్లో పెట్టు.
దేవుడి దగ్గర పెడదామా?
దేవుడి దగ్గర పెట్టి.
నిన్ను వేడెదాను కన్యాకుమారి నీవు, మంగాళ గౌరీ నీవు, కోరిన వరమూల నిమ్ము, కులదేవతవని నిన్ను మేము కులమూగ కొలిచీతిమమ్మ, కులదేవతవని నిన్ను మేము కులమూగ కొలిచీతిమమ్మ, ఓ గౌరి నిన్ను వేడెదాను కన్యాకుమారి నీవు, మంగాళ గౌరీ నీవు, కోరిన వరమూల నిమ్ము, బంగారు పీఠాములోన బాగుగా మరీతివమ్మ, బంగారు పీఠాములోన బాగుగా మరీతివమ్మ, ఓ గౌరి నిన్ను వేడెదాను కన్యాకుమారి నీవు, మంగాళ గౌరీ నీవు, కోరిన వరమూల నిమ్ము.
ఇక్కడ వంటల వాళ్ళు పోలేలు చేస్తున్నారు. వీళ్ళు అంటే పెళ్లి రోజు చేసేవాళ్ళు కాదు వంటలు, ఓన్లీ మ్యారేజ్ ముందు ఒక 5 డేస్ 6 డేస్ చుట్టాలు ఉంటారు కదా ఇంట్లో అందరికీ, తర్వాత మ్యారేజ్ అయినాక వ్రతంకి అట్లా ఒక 100 నుంచి 200 మెంబర్స్కి ఈజీగా చేస్తారు. బాగా చేస్తున్నారు చాలా. పోలేలు కానీ బ్రేక్ఫాస్ట్ ఇట్లా ఉప్మా, అటుకులు ఉప్మా, ప్రతి ఒక్కటి టీ పెట్టిస్తారు అందరికీ. అయితే మీకు ఎవరికన్నా కావాలి వీళ్ళ నంబర్ అంటే నేను వీళ్ళ నంబర్ ఇస్తాను, మాకు కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు పాపం రిక్వెస్ట్ చేసిరనమాట, ఎవరన్నా ఉంటే చెప్పండి మేము ఇట్లా వచ్చి చేస్తామని. మీకు ఎవరికైనా కావాలంటే మాకు కామెంట్ చేయండి.
ਤੇਲ ਚੜ੍ਹੇਗਾ, ਢੋਲ ਬਜੇਂਗੇ, ਤੰਬੂ ਗੱਡੇਗਾ, ਸ਼ਾਹੀ ਘੱਲੇਗੀ, ਕੰਗਣਾ ਬੰਧੇਗਾ, ਦੂਲ੍ਹਾ ਬਣ ਕੇ ਯਾਰ ਮਾਰਾ ਘੋੜੀ ਚੜ੍ਹੇਗਾ, ਭਾਬੀ ਆਵੇਗੀ ਰੇ ਮਾਰੇ ਭਾਬੀ ਆਵੇਗੀ, ਭਾਬੀ ਆਵੇਗੀ ਰੇ ਮਾਰੇ ਭਾਬੀ ਆਵੇਗੀ, ਹਲਦੀ ਲੱਗੇਗੀ, ਤੇਲ ਚੜ੍ਹੇਗਾ, ਹਲਦੀ ਲੱਗੇਗੀ, ਤੇਲ ਚੜ੍ਹੇਗਾ।
పవన్ పెళ్లి కూడా అట్లనే చేసారు. విగ్రహాలు తీసుకుపోయి ఆడ పెట్టి పంచ కట్టుకొని వచ్చి చూడే శైలజ, ఎవరైనా కట్టినా
ఏ హే ఇది తీద్దాం ఇది.
ఎవరైనా కట్టినా?
హీరో హీరో
కన్నమ్మా.
ఓయ్
పూజారి పూజారి వచ్చిండు, పూజారి.
మంచి రెడీ అయింది.
దిగుతాడు.
ఇక్కడ బోనాలకి రెడీ చేస్తున్నారు. అయితే బోనాలకి ఇవి ఏం బిందెలు వాడతారు ఇదంతా కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు వదినలు, వాళ్ళని అడుగుదాము. ఇది ఏం బిందె? ఇత్తడిదా?
ఇత్తడి బిందె.
ఇత్తడి బిందె మీద ఇంకో ఇత్తడి బిందె, చెంబు, ఇత్తడి చెంబు పైన
అలా సరిపోయేటట్లు చెంబు పెట్టుకోవాలి. దాని మీద దీపంతలు పెట్టాలి, జ్యోతి పెట్టాలి.
ఇక్కడ బోనాల కోసము దీపం పెడతాం కదా, అది ఒత్తికి బదులుగా కాటన్ బట్ట లోపల పత్తి గింజలతో సహా పత్తి పెట్టి ఇంకా పైనుంచి ఈ కాటన్ బట్టనే ఒత్తిలాగా తయారు చేస్తున్నారు.
ఇక్కడ ఈ బోనాల బిందె ఉంది కదా, ఆ బిందె లోపల ప్రసాదం పెడుతున్నాము. ఈ ప్రసాదం నూనె పోలెలు, అన్నము, ఇంకా శనగకూర, బజ్జీ అని చేస్తారు. అవన్నీ పెట్టి ఇంకా పైనుంచి వేపాకు పెట్టాలి.
ఇంట్లో పోయాలా అంబలి?
కుండకు విభూతి పెట్టాలి, బొట్లు పెట్టాలి, పందిరి కాడ పెట్టాలి. కుండ పందిరి కాడ పెట్టి అంబలి పోయాలి.
ఇది ఈ అంబల్ని పందిరి కొమ్మ కింద కుండలో పోసి పెడతారు. ఇప్పుడు చూపిస్తా చూడండి.
అట్లా ఇట్లా పందిరి కింద పెట్టాలనా అయితే ఇది?
ఇక్కడ పెళ్లి కూతురు వచ్చి ఈ పందిరి కొమ్మ దగ్గర మొక్కేస్తుంది ఆ దీపంకి. తర్వాత వీళ్ళు ఈ అంబలి తీసుకొని వెళ్తారు. అంటే ఈ ఆచారం ఎప్పటి నుంచో ఉంది. మా ఇంట్లో ఎప్పుడైనా వీళ్ళే వచ్చి తీసుకెళ్తారంట ఆ అంబలిని. బియ్యం పిండితో కానీ మన జొన్న పిండితో కానీ చేయొచ్చంట. ఇది బియ్యం పిండితో చేసిన అంబలి వాళ్ళకి దానం ఇవ్వాలన్నమాట.
అయ్యగారు కొంచెం
అయ్యా అభిలాష. సుప్రియ,
సుప్రియ,
ఓ సుప్రియ, మొక్కలి
సుప్రియ, ఇక్కడ లైట్ ఉండే కదా,
ఆడ ఇంకోటి ఉన్నది. ఇదేనా? ఇదే.
మెల్లగా. వాళ్ళకి పెట్టాలనా?
ఇట్లా పోచమ్మ గుడికి పెళ్లి కూతురు, బోనాలు, ఇట్లా అందరూ ఫ్యామిలీ అందరు కలిసి ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటూ టెంపుల్కి వెళ్తారు.
నీకు చూపిస్తుందా?
ఇక్కడ 5 మంది ముత్తైదులు కలిసి ఒడిబియ్యం పోస్తున్నారు అమ్మవారికి.
అవునే పెట్టుకో.
ఇగో వీడియో నడుస్తుంది.
వికారాబాద్ లో సింధూరి షాప్ ఉన్నది. ఆల్రెడీ ఆ ఫుల్ అడ్రస్ మన షార్ట్ వీడియోలో ఉంది, చూడండి. అందరు షాప్కి వెళ్ళండి. ఇట్లాంటి క్లిప్పులు చాలా ఉన్నాయంట, బాగుంటాయి.
ఇప్పుడు అందరికి
పెళ్ళికి వచ్చిన వాళ్ళు అందరికి ఇస్తుందంట క్లిప్పులు.
<laughs>
ఈమె మా మేనగోడలు. అయితే వాళ్ళది వికారాబాద్లో ఫ్యాన్సీ స్టోర్ ఉంది, చాలా బాగుంటాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. అయితే వాళ్ళ దగ్గర బాగుంటాయి అని మేము ఎప్పుడు అందరం తీసుకుంటుంటాము. అయితే ఈరోజు అందరికీ గిఫ్ట్గా తెచ్చి ఇచ్చింది ఫ్రీగా.
అంతే అంటారే, ఒక్కటే చీర మనిషి అన్నాక చీర పిల్లలు రెండు పెట్టుకోరు, ఒకటే చీర.
రోజు ఒకటి పెట్టుకుంటారు.
ఇవే పెట్టుకొని ఇంకో మేము చీర పిల్లలకి గిట్ట కవర్ చేస్తాం చూడండి. సేమ్.
అయిపోయిందా? కవర్ ఖాళీయా? ఏ సంగీత, కవర్ ఖాళీయా? కవర్ ఖాళీ కాదు. ఈ రోజు సాయంత్రము అందరు అవే శారీ పిన్స్ పెట్టుకోవాలి.
ఓకే, మీ ఇష్టం.
చూపి అమ్మ శ్లోక మాకు.
సాంగ్
మళ్ళీ చూపి శ్లోక కొంచెం.
లెఫ్ట్ రైట్ ఏది ఫస్ట్ బేటా?
లెఫ్ట్.
లెఫ్ట్.
ఇదేనే.
1 2 ఇట్లా.
ఏ పంజాబీ స్టైల్ ఎట్లా చేస్తారు?
భలే భలే.
కొబ్బరి బొండ పైన పిల్లలందరూ కలిసి డెకరేట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. పిల్లలకు బోర్ కొడుతుందంటే ఈ పని అప్పచెప్పేసిర్రు, చాలా బాగా చేసిండ్రు.
పిల్లలంటే పిల్లలే.
సూపర్ చేసిరా.
ఫోటో దిగండి. ఫోటో దిగండి.
మీ హెడ్ వస్తుందన్న.
అభి, అభి, కొద్దిగా కొద్దిగా వంగు.
బాబాయ్ అంటారు, బాబాయ్ అంటారు.
ఇప్పుడు రమ్మను.
బాబాయ్ అంటాడే, అయ్యా, బాబాయ్.
సార్, కొంచెం వెనక్కి జరగండి. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ, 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 శివాయ, నమః శివాయ, నమః శివాయ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ప్రళయ ప్రళయ రుద్ర కృపాలయ సముద్ర పరం వినీత శతరౌద్ర.
వీరేంద్ర సుప్రియ వివాహ సమయే సుముహూర్తే సావధాన. పాంచాలపుత్రే మణిరత్నధారే దివ్యాంగనూతన నామధేయ పుణ్యావదే పాండవ ధర్మపత్నే వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. సులగ్నే సావధాన. వీరేంద్ర సుప్రియ వివాహే సావధాన. శివస్య పత్నే గిరిరాజపుత్రే సువర్ణ దివ్యాంబరహేమ దేశ కళ్యాణ గౌరే శుభమంగళాంగే వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. సుముహూర్తే సావధాన. సులగ్నే సావధాన. సుముహూర్తే సావధాన. సుముహూర్తే సావధాన. సులగ్నే సావధాన. సుముహూర్తే సావధాన. తదేవ లగ్నం సూర్యం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ బలం దేవ గౌరీపతే తేంద్రియం స్మరామి. సావధాన. సుముహూర్తే సులగ్నే సావధాన. విఘ్నేశ్వర
నాలుగు పింకులే, నాలుగు పింకులే.
శ్రీత, ఇక్కడ చూడు.
దేవక్క.
శశక్క.
ఏమైంది సునీల్ ఇంకా సెట్
పెళ్లి చెప్పులేవి?
వీడియో.
పెళ్లి పెళ్లి చెప్పులు వేసుకోవాలి.
ఏయ్, ఏయ్.
మంచి.
తీస్తున్నాను.
కాలు మొక్కు అట్లనే ఇక. అక్క కూడా మొక్కు. నడు ఇక. దా.
Thumbs up ఒకసారి. One minute, one minute, what lovely family.